హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి మీరందరూ? ఎప్పుడు బాగుండాలని కోరుకుంటాను. గులాబీ పూలు రెండోసారి వచ్చినాయండి. ఇవి మొక్క కొన్న తర్వాత మూడు వచ్చినాయి. ఇవి ఇవి కూడా బాగా వచ్చినాయండి మొగ్గలు. ఇంకా కొన్ని రోజులకి ఫ్లవర్స్ అవుతాయి ఇవి కూడా. ఇవి మా చెట్టు కాయలండి. మార్నింగ్ కోసారనమాట. చాలా తీయగా ఉంటాయి, బాగుంటాయి కాయలు. ఇప్పుడే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చేశారండి అమ్మ. పక్కన మా అమ్మాయి అడుగుతుంది అందుకని చెప్పేసి దా ఆ అమ్మకి కొంచెం పెట్టేసి ఇంకా నేను కూడా తినేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేసాం కాబట్టి ఆఫ్టర్నూన్ అన్నం వండుకోవాలిగా, చిక్కుడుకాయ కర్రీ చేసుకుందామని చెప్పేసి చిక్కుడుకాయలు ఒలిచేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసామండి. ఇంకా అమ్మ వాళ్ళేమో పనికి వెళ్ళిపోయారు. నేను ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్య బాగలేదు కదండి, అది ఫీవర్ అదంతా తగ్గిపోయినా కానీ కొంచెం నీరసంగా ఉన్నట్టు, కొంచెం ఏదో బాగాలేదండి. ఏంటో ఈ ఈ నెలలో ఫీవర్స్ అన్నీ ఇలాగే ఉంటుందంటండి. ఊర్లో కూడా చాలా ఫీవర్స్ ఉన్నాయి. ఇంకా అంతా ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి తిరగమాత పెట్టేసుకున్నాను. తిరగమాత గింజలన్నీ. లైఫ్ని లీడ్ చేయడం కూడా చాలా కష్టమేనండి. మనం అనుకున్నవన్నీ ఏమీ జరగవు. మనీకి ఎంత విలువ ఉంటుందో దాన్ని జాగ్రత్త చేసుకోవటంలో కూడా అలాగే ఉండాలి. సంపాదించడం కష్టము, దాన్ని నిలుపుకోవటం కూడా కష్టమే. మనకి ఆరోగ్యము, డబ్బు, దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనే విషయాలు కూడా నేర్చుకుని ఉండాలండి. ఇప్పుడు డబ్బుకే చాలా ఎక్కువ విలువ ఉంది కదండి అన్నిటికంటే. దాన్ని సంపాదించడానికి ఎంత కష్టపడాలో దాచుకోవటానికి కూడా అంతే కష్టపడాలి. కొంచెం పసుపు వేసుకున్నానండి, అవి మంచిగా ఫ్రై అవుతాయి అని కొంచెం ఉప్పు పసుపు రెండు వేసేసి తిరగమాత ఉల్లిపాయలు అవన్నీ కొంచెం ఫ్రై చేసుకున్నాను.
ఫ్రై అయిపోయిందండి. చిక్కుడుకాయ ముక్కలు అన్నీ ఉడకబెట్టేసి పిండేసి నీళ్ళన్నీ పక్కన పెట్టేసుకున్నానండి. అవన్నీ ఇప్పుడు వేసేసుకొని కాస్త మంచిగా ఫ్రై అయ్యి అంతవరకు ఫ్రై చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు బాగాలేదు కదండి, మొన్న మా మామయ్య వచ్చేటప్పుడు బత్తాకాయలు తీసుకొచ్చారు కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. అవి ఈరోజు కట్ చేసి జ్యూస్ తీసేసుకుందామని చెప్పేసి మొత్తం కట్ చేసి ఉన్నాయి అన్న ఉన్నంత వరకు జ్యూస్ పిండి వేసానండి. ఇంకా దాన్ని వడపోస్తున్నాను అనమాట. ఓ పక్క కర్రీ పొయ్యి మీద పెట్టేసి అది ఇది రెండు పనులు ఒకేసారి అవుతాయి కదా అని చెప్పేసి కర్రీ ఓ పక్క ఫ్రై అవుతుంది, ఇంకో పక్క జ్యూసు ఫిల్టర్ చేస్తున్నాను. కొంచెం తీసింది అమ్మ తాగేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మిగిలింది మొత్తం ఫిల్టర్ చేసేసి నేను కూడా కొంచెం తాగేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి ఫిల్టర్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఈ టైంలో కొంచెం ఫ్రూట్స్ అవన్నీ తింటే ఆ నీరసం అన్న తగ్గుతుందేమో అని చెప్పేసి కాయలు అయితే మా అలా తినటం కంటే ఇలా జ్యూస్ చేసుకొని తాగితే బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి మొత్తం పిండేసాము. అమ్మకి ఈ మధ్య అసలు ఖాళీ లేదండి. ఉదయం ఎప్పుడో వెళ్తున్నారు, సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఆరున్నర ఏడో అవుతుందండి. డైలీ వెళ్తున్నారనమాట. నిన్న సండే కదండి, సండే రోజు కూడా ఖాళీ లేదు అమ్మకి. సండే అన్న సంగతే మర్చిపోయారనమాట. ఎప్పుడు హాలిడే ఉండేది, ఈసారి హాలిడే లేదు. ఎవరో చెకింగ్కి వస్తున్నారంట, అందుకని చెప్పేసి బుక్స్ కానీ వాళ్ళు పనిచేసే క్లినిక్ అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నారండి. సో అందువల్ల మార్నింగ్ ఎప్పుడో వెళ్తున్నారు, నైట్ ఎప్పుడో వస్తున్నారు. ఇంకా మార్నింగు మా ఆఫ్టర్నూన్ అన్నానికి కూడా సరిగ్గా రావట్లేదండి. మొన్న రెండు రోజులు అయితే రాలేదు. ఇంక ఇలాంటి టైంలో ఈవినింగ్ టైము పని అంతా కసువులు అంట్లే కాబట్టి ఇంకేమో బట్టలు మడతేయటము, నీళ్ళు అంటే నాన్న పట్టేసి వెళ్తారు. ఇంకా కసువులు అంట్లు అవన్నీ చేసేసి అమ్మ వచ్చేసరికి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బియ్యం కడిగి పెడితే అమ్మ వచ్చినాక కుదిరితే అమ్మ అన్నం వండుతారు, లేకపోతే నేనే వండేసి పాలు కాగబెడతా ఉన్నానండి. ఈ వారం ఇంతే. ఇంకా రేపటాల నుంచి మళ్ళీ ఇంకా మీటింగు వేరే సర్వే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుద్ది. రేపటితో అయిపోతుందంట.
పై వాళ్ళు వచ్చి చెకింగ్ చేయడము. ఇంకా ఆ తర్వాత నుంచి మా అమ్మ డైలీ రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మొత్తం జ్యూస్ ఫిల్టర్ చేసేసానండి. నేను కాస్త తాగేద్దామని చెప్పేసి తాగుతున్నాను అనమాట, షుగర్ కలుపుకొని. నేను తాగేంతవరకే కలుపుకున్నానండి షుగరు. నాన్న తాగుతారేమో అని చెప్పేసి మొత్తం కలపలేదన్నమాట. షుగర్ కొంచెం తక్కువగానే తీసుకుంటారు కదా, ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళు కలుపుకొని తాగుతారని చెప్పేసి షుగర్ మొత్తం కలపలేదు. నాకు నేను తాగేంత వరకు ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో కలుపుకున్నాను అనమాట. మనీ నేను ఎంత సేవ్ చేసుకుందామని చెప్పి ట్రై చేసినా కానీ ఖర్చు అయిపోతూనే ఉంటాయండి. సడన్గా ఏదో ఒక అవసరం వస్తుంది, అవి యూస్ చేయాల్సి వస్తుంది. ఫిల్టర్ చేసేసిందండి. ఇంకా ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అమ్మ అమ్మ కానీ నాన్న కానీ తాగుతారు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం కారం వేస్తే ఫ్రై రెడీ అయినట్టే. చిన్నులపాయ కారం వేసానండి. కూర అయితే రెడీ అయిపోయింది. అన్నం బియ్యం కడిగి పక్కన పెట్టేసాను. ఇంకా అన్నము వండేసాను, అయిపోయింది. ఇంకా నేనైతే తినేస్తున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.